హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమంతా బాగున్నాం.
ఈరోజు సండే కాబట్టి మేము స్పెషల్గా స్నాక్స్ అది చేసుకుంటున్నాం.
పల్లి చాట్ తయారు చేస్తున్నాం. ఎలా తయారు చేస్తామో చూడండి.
మేమైతే ఇప్పుడు మంచి వాతావరణం గాల్లో తయారు చేస్తున్నాం గైస్. మొత్తం చుట్టూ గాల్లో చేస్తున్నాం ఫ్రెండ్స్. చెరువుల మధ్యలో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
ముందరైతే పల్లీలు కడుక్కుంటున్నాం. 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
పల్లీలు ఉడకబెట్టడానికి గొయ్యి అయితే తవ్వుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా తవ్వుతున్నాను. గొయ్యి అయితే తవ్వేసిన తర్వాత అదే మీద మూత పెట్టుకుని పల్లీలు అయితే ఉడకపెట్టుకోవాలి. పల్లీలు ఉడకబెట్టడానికి పుల్లలు తీసుకొస్తున్నాం. ఇప్పుడు పల్లీలు ఉడకపెట్టడానికి అయితే మంట అయితే వచ్చేస్తుంది గాయ్స్. ఇప్పుడైతే పల్లీలు ఉడకపెట్టడానికి అయితే మంట అయితే పెట్టాం. ఉడకపెట్టడానికి అయితే మంట అయితే పెట్టేసాం. కానీ మంట ఎక్కువ రావట్లేదు, పొగ ఎక్కువ వస్తుంది. వాటర్ అయితే కాలిపోయాక పల్లీలు అయితే వేసి అప్పుడు ఉడకబెడదాం. ఉడికిపోయాక అయితే పల్లీల తోట అయితే కలుపుతాం.
కాకపోయినా పల్లీలు అయితే వేస్తున్నాం. వేసి అయితే బాగా కలుపుకోవాలి. అన్ని వేసేయాలి.
మంట అయితే రావట్లేదు.
పల్లీలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే అన్ని వేసి కలిపేద్దాం.
నా చేయి అయితే కాలిపోతుంది, మంట ఆడదామంటది.
ఇప్పుడు నేనైతే పుల్లలు తీస్తున్నాను.
ఒక్కొక్కటి పల్లీలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు అన్ని వేసి కలిపేద్దాం.
మంట అయితే పెడదామంటే మంట అయితే ఆడుకుంది.
ఒక్కొక్క
ఇప్పుడు ఏమో వెలిగించాలి ఇది మంట.
నేనైతే ఒక్కొక్కలా తీస్తున్నాను.
మా నాన్నగారు కూడా అయితే పుచ్చుతున్నారు ఇప్పుడు ఇందులోకి.
పల్లీలు అయితే రెడీ అయిపోయినాయి. పల్లీ అయితే కలపడం చూపిస్తాను. పల్లీలకి అయితే కావాల్సినవి మా వాళ్ళు చెప్తారు. ఉల్లిపాయ, ఉప్పు,
లెమన్, కారం, టమాటో, నిమ్మకాయ,
కొత్తిమీర.
కొత్తిమీర.
ముందుగా పల్లీలు వేసుకున్నా, తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా,
తర్వాత టమాటాలు వేసుకుందాం.
కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. మిక్సింగ్ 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 కలుపుకోవాలి.
కొత్తిమీర వేసుకోవాలి.
కారం వేయాలి.
కారం మిక్సింగ్ కలపాలి, కలుపుకోవాలి.
కారం అయితే తక్కువైంది. బాగా కలుపుకోవాలి.
ఉప్పు కొంచెం వేసాను. బాగా కలపాలి. బాగా కలుపుకుంటే టేస్టీగా ఉంటుంది.
Mixing mixing అయితే నిమ్మకాయ పిండుకున్నాం.
mixing mixing నోరు ఊరిపోతుంది.
ఊరిపోతుంది.
ఇది చూడడానికి నోరు ఊరిపోతుంది, తినేయాలనిపించేస్తుంది.
తినంటే గొంతు నిండిపోయేలా ఉంది.
పల్లి చాట్ అయితే రెడీ అయిపోయింది. మా ఫ్రెండ్స్ అయితే పెడతాం. మా ఫ్రెండ్స్ తినేసి రుచి అయితే చెప్తారు.
<laughs>